చిత్తూరు జిల్లా రొంపిచెర్ల మండలం మొగిలి దేవరకొండలో గోశాలను సందర్శించిన కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం పీఠాధిపతులు. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండలం మొగిలి గ్రామంలో ఉన్న పండితరత్న బిరుదాంకితులు పాణ్యం శ్రీనివాస శర్మ ఆహ్వానం మేరకు కర్ణాటక రాష్ట్రంలోని కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మఠం పీఠాధిపతులు జగద్గురువులు విద్యా ప్రసన్న తీర్థ స్వామీజీ మొగిలికి విచ్చేశారు. స్వామీజీకి పూజారులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. శ్రీ కామాక్షి సమేత మొగిలీశ్వర స్వామిని స్వామీజీ దర్శించుకున్నారు. అనంతరం పాణ్యం శ్రీనివాసులు శర్మ దేవరకొండలో నిర్మించిన గోశాలను సమర్పించారు. గోశాలను సందర్శించడం చాలా సంతోషంగా ఉందని, గోశాల దినదినాభివృద్ధి చెందాలని స్వామీజీ అన్నారు. ప్రజలు దైవ కార్యాలు చేస్తూ సంతోషంగా ఉండాలని, అందరికీ కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం కలగాలని ఆశీర్వదించారు. పాణ్యం శ్రీనివాసులు శర్మ దంపతులు స్వామీజీకి పాదపూజలు చేసి సన్మానించారు. భక్తులు స్వామీజీని దర్శించుకుని ఆశీస్సులు పొందారు. ఈ కార్యక్రమంలో పురోహిత సమాఖ్య గౌరవ సలహాదారులు కాసలనాటి రామమూర్తి శర్మ, కొలనకుదురు మునిరాజ శర్మ, గౌరవ అధ్యక్షులు రాజశేఖర్ దీక్షితులు, జ్యోతీశ్వరి, రెడ్డప్ప, శైలేష్, రంగనాథ్, ప్రెస్ బాలాజీ, పుంగనూరు బ్రాహ్మణ సంఘం కమిటీ వారు, స్థానికులు, మహిళలు తదితరులు పాల్గొని స్వామివారిని దర్శించుకుని ఆశీస్సులు పొందారు.
ಜನಗಳ ಭಕ್ತಿ ಶ್ರದ್ಧೆಯನ್ನು ನೋಡಿ ತುಂಬ ಸಂತೋಷ ಆಯಿತು. ಇಲ್ಲಿಯ ಧರ್ಮ ಸಂಸ್ಕಾರ ಇದೆಲ್ಲವೂ ಕೂಡ ಯಾವತ್ತೂ ಜಾಗೃತವಾಗಿರಲಿ. ಎಲ್ಲ ಭಗವದ್ಭಕ್ತರಿಗೂ ಶುಭವಾಗಲಿ. ನಮ್ಮ ಆರಾಧ್ಯ ಮೂರ್ತಿ ಲಕ್ಷ್ಮೀ ನರಸಿಂಹ ಮತ್ತು ನಮ್ಮ ಕ್ಷೇತ್ರದ ಅಧಿಪತಿಯಾದ ಸುಬ್ರಹ್ಮಣ್ಯನ ಅನುಗ್ರಹ ಎಲ್ರಿಗೂ ಇರಲಿ ಅಂತ ನಾವು ಪ್ರಾರ್ಥಿಸ್ತೇವೆ.
Thank you.
Kausalya
స్వామి ఆశీర్వాదం తీసుకోమ్మా. ఫ్యూచర్ ఉందా?
మాధవి.